గ్రహణం అయిపోయింది, గుడికి వెళ్తున్నారా? ఒక్క నిమిషం, మీరు వెళ్తున్న ఆ గుడి మీ గ్రహణ దోషాన్ని తొలగిస్తుందా, లేక తెలియక చేస్తున్న పొరపాటుతో మీ కష్టాలను రెట్టింపు చేస్తుందా? గ్రహణం తర్వాత ఏ గుడికి పడితే ఆ గుడికి వెళ్తే పూజ ఫలించదు, దోషం మిమ్మల్ని వదలదు. మరి ఏ గుడికి వెళ్ళాలి? ఏ దైవాన్ని దర్శిస్తే గ్రహణం పెట్టిన శాపం వరంగా మారుతుంది? శాస్త్రం చెప్తున్న ఒకే ఒక్క సమాధానం, చంద్రగ్రహణం తర్వాత మీరు దర్శించాల్సింది ఆ చంద్రశేఖరుడిని. అవును, చంద్రుడికి అధిపతి, గ్రహాల గమనాన్ని శాసించే ఆ పరమశివుడు. గ్రహణం వీడిన వెంటనే మీకు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళండి. ఆ శివలింగానికి ఒక్క చెంబు నీళ్లతో అభిషేకం చేయండి చాలు. మీ మనసులో ఉన్న ఆందోళన, ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, మీ రాశిపై పడిన గ్రహణ దోషం బూడిదైపోతాయి. ఒకవేళ మీకు దగ్గరలో నవగ్రహ ఆలయం ఉంటే అక్కడ చంద్రుడికి ప్రత్యేక పూజ చేయించండి. మానసిక ప్రశాంతత, ధన ప్రాప్తి తథ్యం. మీరు శివభక్తులైతే om namah shivaya అని కామెంట్ చేయండి. ఈ అత్యంత శక్తివంతమైన ఆధ్యాత్మిక రహస్యాన్ని మీ బంధువులందరికీ వాట్సాప్ గ్రూపుల్లో పంపి వాళ్ళని కూడా గ్రహణ దోషం నుంచి కాపాడండి. మరిన్ని వీడియోల కోసం కొలుగురి ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. హరహర మహాదేవ.